Makara రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రత్యర్థులను సైతం మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. కొన్ని క్లిష్టమైన సమస్యల్లో నుంచి చాలా చాకచక్యంగా బయటపడగలుగుతారు. నూతన వస్తువులు, వాహనాలు, విలువైనటువంటి కానుకలను కొనుగోలు చేయగలుగుతారు. అత్యంత సన్నిహితులకు బహుమతులుగా ఇవ్వగలుగుతారు. వ్యక్తిగత విషయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వాటిని వెను వెంటనే అమలుపరిచి మంచి ఫలితాలను పొందగలుగుతారు. వివాహం కాక సతమతమవుతున్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి శుభవార్తలను వినగలుగుతారు. అవసరమైనటువంటి విషయాలలో ఖర్చు చేయడం ద్వారా ఏమాత్రం నష్టం లేదు. కానీ వృధా ఖర్చులు, ఆడంబరాలకు వెళ్లి ఖర్చులు చేయడం వలన నష్టం మినహా ఏ ప్రయోజనం ఉండదని మీ వాళ్ళకి మీరు నచ్చచెప్పే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. మీ మాట కొన్ని సందర్భాలలో కొంతమంది వినిపించుకోవడం లేదు, లెక్క చేయడం లేదు అన్న అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు ముఖ్యమైన చర్చల్లో పాల్గొనగలుగుతారు. మీదే పైచేయిగా ఉంటుంది. మీరిచ్చే సలహాలు, సూచనల మేరకు కార్యక్రమాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఇంటా బయట మంచి ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. కార్యాలయంలో మీరు తీసుకునే నిర్ణయాల వలన ప్రయోజనాలు ఆఫీస్కి, కంపెనీకి దక్కడం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణం అవుతుంది. ఒకానొక సందర్భంలో మన మీద నిందలు ఉన్నాయి, మనం అప్ టు the mark పనిచేయడం లేదు, మనం గోల్స్ రీచ్ అవ్వలేకపోతున్నాము, ఇలాంటి సమస్యల్లో నుంచి క్రమేణా బయటపడి మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోవడము, ఆ స్థానం స్థిరత్వం కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఎఫర్ట్స్ ఫలవంతంగా మారటము మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. మీ పేరు మీద చేసే వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మంచి ప్రజాదరణ పొందగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు చంద్రగ్రహ స్తోత్రాన్ని పఠించండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారము లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చెయ్యండి. ఈ మాసంలో అవకాశం ఉన్నవారు వనదుర్గాంబ హోమాన్ని జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.